హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ తోకపీకుడుగాడు. అనగా అనగా ఒక ఊళ్ళో వెంకయ్య అనే అతను ఉండేవాడు. అతనికి గొర్రెలు, బర్రెలు, ఆవులు, ఎడ్లు, కోడెలు దాదాపు 200 దాకా ఉండేవి. వాటిలో కోడిదూడ ఒకటి భలే బాగా ఉంటుంది. ఆ ఊళ్ళో ఒక దొంగ దానిని కాజేయాలనుకుని ఎన్నాళ్ల నుంచో చూస్తున్నాడు. ఆనాడు ఎవ్వరికీ తెలియకుండా కొట్టంలోనికి వెళ్లి దూలం మీద దాక్కున్నాడు. ఆ ఊరికి దగ్గరలో ఒక చిన్న అడవి ఉంది. దాంట్లో ఒక పెద్ద పులి ఉన్నది. ఆ పెద్ద పులికి ఆ రోజున ఆహారం లేక వెతికి వెతికి చివరికి ఊళ్ళోకి వెళ్లి ఒక కోడిదూడనైనా పట్టుకు తిందామని అనుకుని చీకటి పడ్డాక ఊళ్ళోకి వచ్చి మన వెంకయ్య గారి చావిట్లో ఒక పక్కన చేరి పండుకొని ఉన్నది. బాగా చీకటి పడి అందరూ నిద్రపోయాక దొంగవాడు దూలం మీద నుంచి కిందకి దిగాడు. వాడు కావాలనుకున్న కోడెకు ఇంకా కొమ్ములు మొలవలేదు కనుక వరుసగా అన్నింటి నెత్తి మీద చెయ్యేసి తడుముతూ పులి దగ్గరకొచ్చి తడిమాడు. కొమ్ములు చేతికి తగల్లేదు. చిమ్మ చీకట్లో ఇదేరా కోడిదూడ అనుకుని పైన ఎక్కి కూర్చొని చల్ అని తోలాడు. పులి గాభరా పడింది. ఆ పులికి గిలి అంటే భయం. అడవిలో తన తోటి పులులు ఇంకా జంతువులు, ఊళ్ళో మనుషులతో పాటు గిలి అనేది ఉంటుంది. మనలాంటి జంతువులు ఊళ్ళోకి వెళ్తే ఆ గిలి మనల్ని తినేస్తుంది అని చెప్పడంతో పులికి గిలి అంటే భయం పట్టి ఇప్పుడు తన మీద ఏదో ఎక్కేసరికి తన మీద ఎక్కింది గిలి అనుకుని భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. తిన్నగా అరణ్యంలోకి దారి తీసింది. తెల్లవారగానే వెలుగు రావడంతో అంతా చూసి తను ఎక్కింది కోడిదూడ కాదు పెద్ద పులి అని దొంగ గ్రహించాడు. ఎట్లారా భగవంతుడా దీనిని తప్పించుకునేదని ఆలోచిస్తున్నాడు. అంతలో పెద్ద పెద్ద ఊడలు దిగి ఉన్న మర్రి చెట్టు కిందిగా పెద్ద పులి పోసాగింది. దొంగ అమ్మయ్య అనుకుని ఒక ఊడ పట్టుకుని రయ్యమని చెట్టు మీదకు పారిపోయాడు. తన మీద ఉన్న గిలి పోయింది కదా అని పులి కూడా హాయిగా ఊపిరి పీల్చుకుని పారిపోయింది. దారిలో పెద్ద పులికి ఒక ఎలుగుబంటి ఎదురై, ఎక్కడికి పోతున్నావు పులి బావా అని అడిగింది. పులి జరిగిన సంగతంతా చెప్పింది. అది విని ఎలుగుబంటి పకపక నవ్వుతూ, అసలు గిలి అనేది నీకెవరు చెప్పారు? ఆ గిలిని నేను చంపుతానురా. నేను చెట్టెక్కి ఆ గిలిగాడిని కిందకి తోస్తాను. నీవు వెంటనే అదాట్ని గిలిగాడి మీద పడి చంపేయి అంది. సరేనంటే సరేననుకుని ఆ రెండు బయలుదేరి ఆ చెట్టు దగ్గరకు వచ్చినాయి. ఎలుగుబంటి చెట్టెక్కింది. పెద్ద పులి కింద కాపలా కాస్తూ కూర్చుంది. ఇది చూస్తున్న దొంగకి ఏమీ తోచడం లేదు. ఎలుగుగొడ్డు దగ్గరకు వస్తున్నది. దొంగ ఇంకా లాభం లేదనుకుని వచ్చే ఎలుగుబంటిని వెనక కాలుతోటి ఫెడేల్మని ఒక్క తన్ను తన్నాడు. ఆ తన్నుకి పట్టు వదిలి ఎలుగుబంటి కింద పడింది. గిలిగాడు కింద పడ్డాడని పులి ఎగిరి ఎలుగుగొడ్డు మీద దూకింది. బావా, నేను ఎలుగుబంటిని, నన్ను చంపమాకు, వీడు గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు. ఇక్కడున్నామంటే అన్యాయంగా చంపుతాడు, పారిపోదాం పదా అని పెద్ద పులిని వెంట పెట్టుకుని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఒకటే పరుగు. అట్లా పోతుండగా వాళ్ళకి నక్కబావ ఎదురై, ఏమిటలా పరిగెత్తుతున్నారు అని అడిగింది. మన అరణ్యంలోకి గిలిగాడు వచ్చాడు అని పెద్ద పులి చెప్పింది. కాదు కాదు, వాడి గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు అని ఎలుగుబంటి చెప్పింది. నక్క పెద్ద పెట్టు నవ్వి, ఓరి పిచ్చివాళ్ళారా, ఈ భాగ్యానికే పరిగెత్తిపోతున్నారా? గిలిగాడేమిటి, మీరు పారిపోవటం ఏమిటి? మీ పరాక్రమం మండినట్టే ఉంది, వెనక్కు పదండి, వాడి అంతు నేను కనుక్కుంటాను అని ప్రోద్బలం చేసి ఆ ఇద్దరిని వెనక్కి తిప్పింది. దొంగ ఇంకా ఇక్కడ ఉంటే లాభం లేదని దగ్గరలోనే పాడుబడ్డ గుడి ఉంటే దాంట్లోకి వెళ్లి తలుపు బిగించి కూర్చున్నాడు. నక్క, పెద్ద పులి, ఎలుగుబంటి ఆ చెట్టు దగ్గరకు వస్తే వాడు అక్కడ లేడు. నేను చెప్పలేదా, మనం వచ్చే లోపల వాడెక్కడో దాక్కున్నాడు. పిరికివాడు కాకపోతే ఇలా దాక్కుంటాడా? ఇక్కడ దాక్కునేటందుకు మాత్రం ఏముంది, ఈ పాడుపడిన గుడి తప్ప. తప్పకుండా వాడు ఇక్కడే దాక్కుని ఉంటాడు. రండి, ఈ గుళ్ళో ఉన్నాడేమో చూద్దాం అని నక్క పులిని ఎలుగొడ్డును గుడి దగ్గరికి తెచ్చింది. గుడి తలుపులు వేసి ఉన్నాయి. గుడి తలుపు తీయాలని నక్క ప్రయత్నం చేసింది, కానీ సాధ్యపడలేదు. చివరకు నక్క విసిగి ఆ తలుపు కంతగుండా తోక దూర్చి గడియ తీద్దామని ప్రయత్నించింది. ఇది దొంగ చూచి దాని తోక పట్టుకున్నాడు. నక్క ఈకిలించడం మొదలుపెట్టింది. నక్క ఈకిలింపు చూసి ఎలుగుబంటి, ఏం నక్క బావా ఈకిలిస్తున్నావెందుకు అని అడిగింది. ఈకిలించింది పికిలించింది ఎన్నాళ్ల కిందటో వేసిన ఇనప గడియలు వస్తాయా అన్నది నక్క. ఈ విధంగా కాసేపు దొంగ నక్క పీకులాడే వరకు నక్క తోక కాస్త తెగిపోయింది. నక్క బతుకు జీవుడా అని పరిగెత్తడం మొదలుపెట్టింది. పులి ఎలుగుబంటి కూడా వెంట పరిగెత్తి, నక్కబావా నక్కబావా, గుళ్ళో ఉన్నది ఎవరు అని అడిగినాయి. గుళ్ళో ఉన్నది గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు కాదు, తోక పీకుడుగాడు అని అదే ఉరుకు ఉరికింది. పాపం దొంగ ఈ దూడ లేకపోతే పోయే, ప్రాణమన్నా దక్కింది కదా అని ఇంటికి చేరుకున్నాడు. ఇప్పుడు Ramachiluka అనే ఇంకో కథని మనం చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ఆస్తిపరురాలైన అవ్వ ఉండేది. ఆవిడకు 10 ఏళ్ల మనవరాలు ఉండేది. అవ్వ మనవరాల్ని వల్లమాలిన అదుపులో ఉంచి పెంచేది. మితిమీరిన క్రమశిక్షణతో ఆ అమ్మాయిని ఎప్పుడూ ఏడిపిస్తూ ఉండేది. ఎక్కడికి పోనిచ్చేది కాదు. ఇంటికొచ్చిన పిల్లలతో ఆడుకోనిచ్చేది కాదు. అందుకని మనవరాలు అవ్వ ఇంట్లో లేనప్పుడల్లా ఈ ముసలిది చచ్చినా బాగుండును అనుకుంటూ ఉండేది. ఇంట్లో అవ్వ మనవరాలు కాకుండా ఒక చిలక కూడా ఉండేది. దాన్ని మనవరాలు పెంచుతూ ఉండేది. కొద్ది రోజుల్లో ఆ చిలక కూడా మనవరాలు మాటిమాటికి అనుకునే మాటలు నేర్చుకున్నది. ముసలమ్మ స్నేహితురాళ్ళు ఎవరైనా ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటున్నప్పుడు ఈ ముసలిది చచ్చినా బాగుండును అని అనేది.
ఈ మాట మొదటిసారి విన్నప్పుడు అవ్వ నిర్ఘాంతపోయింది. దానికి అటువంటి మాటలు ఎట్లా పట్టుబడింది అవ్వకు తెలియలేదు. మనవరాలి మీద అవ్వకు ఏ అనుమానమూ రాలేదు. ఎందుకంటే తన ఎదుట తన మనవరాలు ఎంతో అమాయకురాలల్లే కనిపించేది. అస్తమానము చిలక ఈ ముసలిది చచ్చినా బాగుండును అంటూ ఉంటే దాని చేత ఆ దుర్భాషలు మాన్పించడం ఎలాగో అవ్వకు తెలియలేదు. ఒక రోజున ఏదో పని మీద పొరుగింటి శాస్త్రులు గారింటికి వెళ్తే ఆ శాస్త్రులు గారి చిలక రండి రండి ఇంట్లోకి రండి, స్వాగతం సుస్వాగతం అనసాగింది. ఇది చూసి ముసలమ్మ ఆశ్చర్యపోయింది. శాస్త్రులు గారు, శాస్త్రులు గారు, ఈ చిలక ఏమిటని మాట్లాడుతోంది అని అడిగింది. అవును, మా చిలక ఇంటికి ఎవరొచ్చినా రండి రండి స్వాగతం సుస్వాగతం అంటుంది, అది అన్నీ మంచి మాటలే మాట్లాడుతుంది అని చెప్పారు శాస్త్రులు గారు. అలాగా శాస్త్రులు గారు, మా ఇంట్లో ఒక చిలక ఉంది, అది దిక్కుమాలిన మాటలన్నీ నేర్చుకుని మాట్లాడుతోంది. దానికి ఆ దురలవాటు పోగొట్టి నాలుగు మంచి ముక్కలు నేర్పించకూడదు అని అడిగింది. దానికి శాస్త్రులు గారు దీర్ఘంగా ఆలోచించి ఇలా అన్నాడు. దానిదేముంది, ఒక పని చేద్దాం. మా ఇంట్లో ఈ చిలక ఉంది కదా, ఇది అన్నీ మంచి మాటలే మాట్లాడుతుంది. 4 రోజుల పాటు మీ చిలక్కి మా చిలకతో సావాసం పొత్తు కలిపితే మీ చిలక మా చిలక దగ్గర నుంచి ఆ 4 మంచి మొక్కలు నేర్చుకోవచ్చు అన్నాడు. బాబు బాబు, మీ చిలకనే 4 రోజులు మాకు అరువు ఇత్తురు అంది అవ్వ. దానికేం భాగ్యం, తీసుకెళ్ళండి అన్నారు శాస్త్రులు గారు. అవ్వ శాస్త్రులు గారి చిలకను తెచ్చి తన మనవరాలి గదిలో ఉన్న పంజరంలో ఉన్న చిలకతో పాటు ఉంచేసి ఒక్క నిట్టూర్పు విడిచింది. అంతలో ఇంటికి ఎవరో వచ్చారు. వాళ్ళు మాట్లాడుతుండగా ఇంటి చిలక ఈ ముసలిది చచ్చినా బాగుండును అన్నది ముక్కు గీరుకుంటూ. వెంటనే శాస్త్రులు గారి చిలక ఇంటి కప్పు కేసు చూసి తదాస్తు తదాస్తు, నీ అభీష్టం సిద్ధించుగాక అన్నది. ఇది విని అవ్వకు ఒళ్ళు మండిపోయింది. పంజరం తెరిచి రెండు చిలకలను వదిలిపెట్టి పోయి చావండి అని తిట్టింది. శాస్త్రులు గారి చిలక పోయే, అవ్వగారి చిలక పోయే, రెండు చిలకలు పోయాయి. ఈ కథలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథని మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి వింటూనే ఉండండి ఈనాటి కథలు.